హాయ్, హలో, నమస్తే, welcome to DT news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పెద్దపల్లి పట్టణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యటన. చలో పెద్దపల్లి, ప్రగతి పథం, సకల జనహితం, మన ప్రజా ప్రభుత్వం. తొలి ఏడాదిలోనే 55,143 ఉద్యోగ నియామకాలు. ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్, 11,062 టీచర్ పోస్టుల భర్తీ, యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ఏర్పాటు, యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ శాఖ ఏర్పాటు, ఐటీఐలను ఏటీసీలుగా అభివృద్ధి, డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ దిశగా అడుగులు, రాజీవ్ గాంధీ సివిల్ అభయ హస్తం అంటూ ప్రభుత్వం వేసిన ఒక యాడ్ మనం ఈ చిత్రంలో చూడొచ్చు. ఇందిరమ్మ రాజ్యం దిశగా అడుగులు. సబ్బండ వర్గాలు ఉద్యమించి తెచ్చుకున్న తెలంగాణ మొదటి 10 ఏళ్ల బీఆర్ఎస్ ఘడీల పాలనలో ఆగమైపోయింది. అధికారం ఫామ్ హౌస్కే పరిమితమై అన్ని రంగాల్లో అవినీతి రాజ్యమేలింది. రాష్ట్ర ప్రగతి దారి తప్పగా ఇప్పుడు ఏడాది కాంగ్రెస్ పాలనలో పట్టాలెక్కి పురోగతిలో సాగుతుంది. నీళ్లు, నిధులు, నియామకాలు నినాదంతో ఉద్యమించి రాష్ట్రం సాధించుకున్న తెలంగాణ సమాజం సొంత పాలకుల చేతిలోనే దగా పడింది. సెంటిమెంటుతో 2 విడతలు అధికారంలోకి వచ్చిన కేసీఆర్ కపట నాటకాలను పసిగట్టిన ప్రజలు మూడో మారు బీఆర్ఎస్కు మరొక అవకాశం ఇవ్వకుండా ఆయన ఆటలకు ముగింపు పలికారు. మాటకు కట్టుబడి దాన్ని ఇచ్చింది సోనియా గాంధీ అని విశ్వసించి యావత్తు తెలంగాణ సమాజం అధికారాన్ని కాంగ్రెస్కు కట్టబెట్టింది అంటూ మనం ఒక న్యూస్ చూస్తున్నాం. కులగణనతో దేశానికే ఆదర్శం అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో సమగ్ర కుల గణన చేపట్టి దేశానికి ఆదర్శంగా నిలిచింది తెలంగాణ. దీంతో జనాభా ప్రతిపాదికన ఆయా సామాజిక వర్గాలకు న్యాయం చేసేలా చర్యలు తీసుకునేందుకు భూమికను సిద్ధం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. దళిత, గిరిజన, బీసీ, మైనార్టీ విద్యార్థుల కోసం అత్యున్నత స్థాయిలో రెసిడెన్షియల్ స్కూళ్లను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. రాష్ట్ర మంత్రివర్గంలోనే కాకుండా పలు రాజ్యాంగ చట్టబద్ధ సంస్థల్లో, ఇతర నామినేటెడ్ పోస్టుల్లో బడుగు బలహీన వర్గాలకు తగు ప్రాధాన్యతనిస్తుంది. ఇందులో భాగంగా నిర్వహిస్తున్న ప్రజావాణిలో నేరుగా అందుకున్న వినతుల్ని పరిశీలించి 5 లక్షల ప్రజా సమస్యలను ప్రభుత్వం ఇప్పటికే పరిష్కరించింది. మిగతా వాటిపై ప్రక్రియ కొనసాగుతుంది అంటూ ఇంకొక న్యూస్. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే నడుస్తున్న కాంగ్రెస్ ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు జరుపుకుంటే ఏమి చేశారని ఈ విజయోత్సవాలు అంటూ ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు ఈ ఏడాది కాలంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పనులు, కార్యక్రమాలే సరైన సమాధానాలు అంటూ గర్వంగా మేము చెప్పగలుగుతున్నామంటున్న మహేష్ గౌడ్. అధికారంలోకి వచ్చిన రెండవ రోజే మహాలక్ష్మి పథకం మాది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని నిరూపించుకుంది అంటున్న పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. భారత తొలి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ జయంతి సందర్భంగా మంగళవారం ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో నివాళులు అర్పిస్తున్న భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మనం ఈ చిత్రంలో చూడొచ్చు. మహిళా శక్తి ప్రజ్వరిల్లుతుంది అంటూ ఒక న్యూస్. అధికారంలోకి రావడానికి ఓటరు జాబితాలో సగం, కొన్ని చోట్ల సగానికంటే ఎక్కువ ఉన్న మహిళా ఓటర్ల కోసం ఎన్నో పథకాలు ప్రకటిస్తాయి రాజకీయ పార్టీలు. తీరా అధికారంలోకి వచ్చాక షరా మామూలే. కొన్ని పార్టీల నాయకులు మాత్రమే తాము ఇచ్చిన హామీల కన్నా ఎక్కువ మహిళల ఉన్నతి కోసం ఆలోచిస్తారు. ప్రస్తుతం తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి అమలు చేస్తున్న అనేక అంశాలు పరిశీలిస్తే గత ప్రభుత్వాల కన్నా మహిళలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చామంటున్న మంత్రి సీతక్క, మంత్రి కొండా సురేఖ. నామినేటెడ్ పదవుల్లో కూడా మహిళలకు ప్రాధాన్యం. నామినేటెడ్ పదవుల విషయంలో మహిళలకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎవరూ అడగకముందే మహిళా కమిషన్ చైర్మన్గా నేరెళ్ల శారదను నియమించి మహిళల పట్ల తమకున్న గౌరవాన్ని చాటుకున్నారు. అంతేకాదు, రైతాంగ సాయుధ పోరాటంలో దొరల దురాగతాలకు ఎదురు నిలిచి తమ హక్కు కోసం పోరాటం చేసి చరిత్రలో తనకంటూ ఒక పేజీని పదిలపరుచుకున్న చిట్యాల చాకలి ఐలమ్మ వారసత్వాన్ని వణికిపుచ్చుకున్న ఆమె మనవరాలకు సభ్యురాలుగా అవకాశం కల్పించారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అత్యధిక ప్రాధాన్యతనిస్తుంది అంటున్న మంత్రి సీతక్క, మంత్రి కొండా సురేఖ. న్యూయార్క్, టోక్యో నగరం లెక్క తెలంగాణ అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వచ్చే 4 ఏళ్లలో 1.5 లక్షల కోట్లతో అభివృద్ధి చేస్తాం అంటున్న సీఎం. 40,000 నుంచి 50,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ నిర్మాణం, గోదావరి నీళ్లతో మూసి పునరుజ్జీవం, మెట్రో విస్తరణ, RRRకు 35,000 కోట్ల చొప్పున నిధులు, సిటీ అభివృద్ధిపై కేబినెట్ సబ్ కమిటీ, ప్రతిపక్షాలు మేధావుల నుంచి సలహాలు సూచనలు తీసుకుంటాం. బీఆర్ఎస్ బీజేపీ పాలసీ డాక్యుమెంట్లు ఇవ్వాలని సూచన, అభివృద్ధిని అడ్డుకునేటోళ్లకు ఎట్లా బుద్ధి చెప్పాలో తెలుసు అంటూ CM Revanth Reddy comment. Buildings layouts పర్మిషన్లకు build now ఏఐతో కొత్త యాప్ను లాంచ్ చేసిన మంత్రి శ్రీధర్ బాబు. రియల్ ఎస్టేట్లో టాప్లో హైదరాబాద్. గత ప్రభుత్వం నిర్ణయాలను మేము ఆపడం లేదు, వ్యాపారాలకు మంచి వాతావరణం కల్పిస్తున్నాం. బిల్డ్ now పై ఆర్మిటెక్స్ అధికారులకు, అసోసియేషన్లకు ట్రైనింగ్. హైదరాబాద్లో 250 కోట్ల నెట్ వర్త్ దాటినోళ్ళు 467 మంది.
మూసీ ప్రక్షాళన హైడ్రా ఆగవు, పేదలకు అన్యాయం చేయబోమని మంత్రి శ్రీధర్బాబు వెల్లడి. మహారాష్ట్ర సీఎంగా రేపే ప్రమాణం, ఎటు తేలని సీఎం సెలక్షన్. మహారాష్ట్ర ముఖ్యమంత్రిపై వీడని సస్పెన్స్, ఇప్పటిదాకా భేటీ కాని కూటమి నేతలు. ముంబైలో ఫడ్నవీస్, థానేలో షిండే, ఢిల్లీలో అజిత్. సీఎం పదవి కోసం పట్టుబడుతున్న షిండే. నేడు బీజేపీ శాసనసభ పక్ష నేత ఎన్నిక, మధ్యాహ్న కూటమి ఎమ్మెల్యేల భేటీ. సీఎం ఎవరనే దానిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. పెద్ద హీరోల సినిమాలకు అడ్డగోలు రేట్లు పెంచుడు, టికెట్ ధరలు 3-4 రేట్లు పెంపు. నిర్మాతలు అడగ్గానే ఓకే చెప్తున్న ప్రభుత్వాలు. సినిమా చూడాలంటే ఒక ఫ్యామిలీకి 3000 దాకా ఖర్చు. థియేటర్కు వెళ్లేందుకు జంకుతున్న సామాన్యులు. భారీ బడ్జెట్తో సినిమాలు, అందులో సగము రెమ్యునరేషన్లకే. వారంలోనే వీలైనంత రాబట్టుకునేలాగా నిర్మాతల ప్లాన్. రేట్ల పెంపును నిరసిస్తూ సోషల్ మీడియాలో బైకాట్ ట్రెండ్. పెద్ద హీరోల సినిమాలకు టికెట్ల రేటు భారీగా పెంచుతున్నారు. 2-3 ఏళ్ల నుంచి ఈ ట్రెండ్ బాగా పెరిగింది. దీంతో సామాన్యులు ఫ్యామిలీతో కలిసి సినిమాలు చూసే పరిస్థితి లేకుండా పోతుంది. మామూలు టికెట్ ధరకు 3 నుంచి 4 రేట్లు ఎక్కువగా పెంచుతూ నలుగురున్న ఒక ఫ్యామిలీ కనీసం 2000 లేనిదే సినిమా చూసేందుకు అవకాశం ఉండడం లేదు. వాటిపై జీఎస్టీతో పాటు స్నాక్స్ ఖర్చు కూడా కలుపుకుంటే 3000 దాకా ఖర్చు అవుతుంది. దీంతో ఎంటర్టైన్మెంట్ కోసం సినిమా చూద్దామనుకునే సగటు ప్రేక్షకులు థియేటర్కు వెళ్లేందుకు జంకాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. పెద్ద హీరో సినిమా అనగానే టికెట్ల రేట్ల పెంపునకు ప్రభుత్వాలు కూడా ఓకే చెప్తున్నాయి అంటూ సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ హత్య, గొలుసులతో కాళ్ళు చేతులు కట్టేసి కత్తులతో పొడిచి మర్డర్. డెడ్ బాడీని ఆయన కారులోనే కుక్కిన దుండగులు. వరంగల్లోని రంగంపేటలో వెహికల్ వదిలేసి ఫరార్. కారు టైర్లకు బురద, డోర్ మధ్యలో పచ్చగడ్డి. సిటీ బయటకు తీసుకెళ్లి చంపేసినట్లు పోలీసుల అనుమానం. కాకతీయ గ్రామీణ బ్యాంక్ రిటైర్డ్ మేనేజర్ రాజా మోహన్ దారుణ హత్యకు గురయ్యాడు. గొలుసులు శైలంతాలతో దుండగులు ఆయన కాళ్ళు చేతులు కట్టేసి చిత్రహింసలు పెట్టారు. మెడ తలపై కత్తెలతో పొడిచి చంపేశారు. డెడ్ బాడీని ఆయన కారులోని వెనక సీట్లో కుక్కేశారు. ఆ తర్వాత కారును వరంగల్ కాకతీయ మెడికల్ కాలేజ్ ఎదురుగా ఉన్న రంగంపేట ఏరియాలో వదిలేసి పారిపోయారు. దమ్ముంటే నిధులుతే, లేకుంటే గుజరాత్ పో అంటూ సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై ఫైర్. ప్రధాని మోదీ అహ్మదాబాద్లో సబర్మతి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ పనులు చేస్తుంటే ఇక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చప్పట్లు కొడుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. 25 ఏండ్ల నుంచి కిషన్ రెడ్డిని హైదరాబాద్ ప్రజలు భుజాల మీద మోస్తున్నారని, ఆయన మాత్రం మూసీ రివర్ ఫ్రంట్ వద్దు అంటున్నాడని ఫైర్ అయ్యారు. మూసీ అభివృద్ధి అయితే మోదీ కంటే తెలంగాణకు మంచి పేరు వస్తుందనే కాళ్లలో కట్టెపెట్టి కట్టనీయం అని మూసీలో పండుకుంటాం అని కిషన్ రెడ్డి అంటున్నాడని సీఎం మండిపడ్డాడు. కిషన్ రెడ్డి మూసిలో పండుకున్నా, మూసిలో మునిగి ఆత్మహత్య చేసుకున్నా ఇక్కడి ప్రజలు వారిని పట్టించుకోరని అన్నారు. కిషన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే మోదీ దగ్గరకు వెళ్ళే కేంద్రం నుంచి మూసీ డెవలప్మెంట్ కోసం 25,000 కోట్లు తీసుకురావాలని డిమాండ్ చేశారు. మూసీలో పేదల కోసం ముసలి కన్నీరు కారుస్తున్న కిషన్ రెడ్డి 10,000 కోట్లు తీసుకురావాలని, మూసీ ఒడ్డున ఉన్నోళ్లకు, మూసీ మురికిలో ఇబ్బంది పడుతున్నోళ్లకు PM Awas Yojana scheme కింద ఎంత భూమి కేటాయిస్తారో అడిగి తెలుసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. బీసీలో రాజకీయ చైతన్యం మొదలైంది అంటున్న తీన్మార్ మల్లన్న, వారికి చట్టపరంగా రావాల్సిన వాటా దక్కాల్సిందే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వెల్లడి. బీసీలో రాజకీయ చైతన్యం మొదలైందని కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అన్నారు. తెలంగాణలో నెక్స్ట్ వచ్చేది బీసీ సర్కారేనని పేర్కొన్నారు. బీసీలకు చట్టపరంగా రావాల్సిన వాటా దక్కాల్సిందేనని ఆయన డిమాండ్ చేశారు. మంగళవారం ఢిల్లీలోని తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలు బీసీ ఓట్లతోనే రాజకీయం చేస్తున్నాయని మల్లన్న విమర్శించారు. వెనుకబడిన వాళ్ళు అన్ని రకాలుగా మరింత వెనుకబడుతూనే ఉన్నారని మల్లన్న ఆందోళన వ్యక్తం చేశారు. అందులోనూ బీసీలను మరింత వెనక్కి నెట్టే ప్రయత్నం జరుగుతుందని ఆరోపించారు. 60% ఉన్న బీసీలకు 27% రిజర్వేషన్లు అమలు చేయడం అన్యాయమని ఫైర్ అయ్యారు. తెలంగాణలో కులగణన కార్యక్రమం విజయవంతంగా జరుగుతుందని చెప్పారు. దీన్ని ఆదర్శంగా తీసుకుని దేశంలో ఓబీసీలను కులపరంగా గణన చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. ఓబీసీల హక్కుల సాధన కోసం ఈ నెల 11న కాన్స్టిట్యూషన్ క్లబ్లో సదస్సు ధర్నా నిర్వహించబోతున్నట్లు చెప్పారు. ఓబీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని తెలంగాణ ఎంపీలు పార్లమెంటు సమావేశాల్లో ముఖ్య కంఠంతో లేవనెత్తాలని తీన్మార్ మల్లన్న డిమాండ్ చేశారు. సింగరేణిలో 8 గంటల పని మస్ట్ అంటూ ఒక న్యూస్. రోజుకు 2.5 లక్షల టన్నుల బొగ్గు వెలికి తీయాలి, ఏరియా జీఎంలకు సీఎండీ బలరాం ఆదేశాలు. సింగరేణిలో ప్రతి ఒక్కరూ 8 గంటలు పని మస్ట్గా చేయాలని, లేదంటే కఠిన చర్యలు తీసుకోవాలని సీఎండీ బలరాం ఆదేశించారు. బొగ్గు ఉత్పత్తి లక్ష్య సాధనకు అన్ని ఏరియాలు సమిష్టిగా కృషి చేయాలని సూచించారు. మంగళవారం అన్ని ఏరియాల జీఎంలతో ఆయన ప్రత్యక్ష సమక్ష సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఏడాది టార్గెట్లో మిగిలిన 120 రోజుల్లో ప్రతి నిమిషం విలువైందని, ఉత్పత్తి చాలా కీలకమైందని, లేటుగా పనులు చేపట్టకుండా గని మేనేజర్, ప్రాజెక్టు అధికారి చొరవ తీసుకోవాలని సూచించారు. పెరిగిన విద్యుత్ డిమాండ్ల దృష్ట్యా థర్మల్ విద్యుత్ కేంద్రాలకు రోజుకు 2.5 లక్షల టన్నుల బొగ్గును రవాణా చేయాల్సి ఉందన్నారు. ఇందుకు రోజుకు 16 లక్షల క్యూబిక్ మీటర్ల ఓవర్ బర్డెన్ను తొలగించాలన్నారు.
ఉదయం 7 గంటల వరకు అందరూ గన్ల వద్దకు చేరుకొని కార్మికులకు దిశానిర్దేశం చేయాలని స్పష్టం చేశారు. మిషన్ల పనితీరు మెరుగుపరచాలని, కనీసం 18 గంటలు వినియోగించుకోవాలన్నారు. కొత్త ప్రాజెక్టులైన కొత్తగూడెంలోని వీకేఓసీ, ఇల్లందులోని రోంపేట ఓసీలో వచ్చే 3 నెలల్లో బొగ్గు ఉత్పత్తి ప్రారంభించేందుకు తగు చర్యలు తీసుకోవాలని, ఒడిశా నైని బ్లాక్లో చెట్ల లెక్కింపు కొంత పూర్తయినందున బొగ్గు ఉత్పత్తికి సంబంధించిన పనులు త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో డైరెక్టర్లు డి సత్యనారాయణరావు, వెంకటేశ్వరరెడ్డి, జీఎంలు శుభాని, రవిప్రసాద్, కార్పొరేట్ జీఎంలు, ఏరియా జీఎంలు పాల్గొన్నారు. 1,00,000 కేసులు పెట్టినా ప్రశ్నించడం ఆపము అంటున్న హరీష్ రావు. సీఎం రేవంత్ రెడ్డి 1,00,000 కేసులు పెట్టినా ప్రజల తరపున ప్రశ్నించడం ఆపబోమని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. పంజగుట్ట పిఎస్లో ఆయనపై కేసు నమోదు కావడంతో మంగళవారం ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. సీఎం రేవంత్కు చేతనైంది ఒకటేనని, తప్పు చేసి దబాయించి కేసులు పెట్టడమేనని విమర్శించారు. అడుగడుగునా నువ్వు చేస్తున్న అన్యాయాలను నిలదీస్తున్నందుకు, నీ నిజ స్వరూపాన్ని బట్టబయలు చేస్తున్నందుకు నాపై అక్రమ కేసులు పెడుతున్నావు. నీ రెండు నాలుకల వైఖరికి బట్టబయలు చేసేందుకు ప్రజాక్షేత్రంలో నిలదీసినందుకు తట్టుకోలేక పంజగుట్ట స్టేషన్లో తప్పుడు కేసు పెట్టించినవు. ప్రజా కోర్టులో ప్రజా తీర్పుతో నీకు తగిన శిక్ష పడేంత వరకు ఆగను అని హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు చేశారు. ఆర్ఎస్ ప్రవీణ్ ఫోన్ను కూడా ట్రాప్ చేసిండ్రు. మరో ఐపీఎస్, మహిళా ఐఏఎస్ ఫోన్ కాల్స్ విన్నరు. 1400 ఫోన్ నెంబర్ల డాటా రిట్రీవ్ చేసిన ఎఫ్ఎస్ఎల్. హైకోర్టు జడ్జి భార్య ఫోన్ నంబర్ను ట్రాప్ చేసిన ప్రణీత్ టీం. సిట్ విచారణలో వెలుగు చూస్తున్న నిజాలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మరిన్ని సంచలనాలు వెలుగు చూస్తున్నాయి. మాజీ IPS RS Praveen Kumar, IAS Divya Devarajan, city మాజీ జాయింట్ సిపి ఏఆర్ శ్రీనివాస్తో పాటు ఓ హైకోర్టు జడ్జి భార్య ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్లు తాజాగా బయటపడింది. ఇందుకు సంబంధించిన వివరాలను విచారణలో నిందితులు భుజంగరావు, తిరుపతన్న వెల్లడించినట్లు తెలిసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ట్యాపింగ్కు గురైన ఫోన్ నెంబర్ల ఆధారంగా special intelligence branch logger room hard డిస్క్ల డేటాను రిట్రీవ్ చేస్తున్న ఎఫ్ఎస్ఎల్ఆర్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ నుంచి సిట్ అధికారులు ఎప్పటికప్పుడు వివరాలు సేకరిస్తున్నారు. ఇందులో తాజాగా ఇద్దరు ఐపీఎస్లు, ఒక మహిళ ఐపీఎస్తో పాటు ఓ హైకోర్టు జడ్జి భార్య ఫోన్ నంబర్లు కూడా ఉన్నట్లు సమాచారం. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు 4 నెలల వ్యవధిలో 1400కు పైగా ఫోన్ నెంబర్లను ట్యాప్ చేసినట్లు ప్రాథమికంగా గుర్తించారు. దాదాపు 340 జీబీ వరకు ఉన్న డేటాలో గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసిన ప్రతిపక్ష పార్టీల నేతలు, వ్యాపారవేత్తలు, ప్రభుత్వ ఉద్యోగులు, అధికార ఫోన్ నంబర్లు ఉన్నాయని తెలుస్తుంది. కాగా ఈ కేసులో ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు, ఆరవ నిందితుడైన శ్రవణ్ రావును ఇండియాకి రప్పించేందుకు పోలీసులు చర్యలు ముమ్మరం చేశారు. రెడ్ కార్నర్ నోటీసుల ప్రక్రియ వేగవంతం చేసేందుకు సిబిఐతో సంప్రదింపులు జరుపుతున్నారు. కేంద్ర ప్రభుత్వం సిబిఐ చొరవ తీసుకుంటే రెడ్ కార్నర్ నోటీసులు త్వరగానే జారీ అవుతాయని, వీరిద్దరిని తప్పకుండా అరెస్టు చేస్తామని చెప్తున్నారు. అమరవీరుల త్యాగాలను కేసీఆర్ గౌరవించలేదు అంటున్న మంత్రి పొన్నం, జూపల్లి కృష్ణారావు, కోదండరాం. యువత ఆత్మ బలిదానాలతోనే తెలంగాణ వచ్చింది. జూపల్లి శ్రీకాంతాచారి ఆశయాలను నెరవేరుస్తాం అంటున్న పొన్నం. యువత త్యాగాలతోనే ప్రత్యేక రాష్ట్రం సాధించినం అంటున్న కోదండరాం. అమరుడు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా యూత్ డే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమరవీరుల త్యాగాలను గౌరవించడం లేదని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. గత ప్రభుత్వంలో ప్రగతి భవన్లోనికి మంత్రులకు కూడా ప్రవేశం లేదని, ప్రజా సమస్యలపై అక్కడ చర్చకు అవకాశం ఉండేది కాదని, గద్దర్ లాంటి మహనీయులు కూడా ప్రగతి భవన్ గేటు వద్ద కేసీఆర్ అపాయింట్మెంట్ కోసం నిరీక్షించారని గుర్తు చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ జనసమితి పార్టీ అనుబంధ యువజన విద్యార్థి జనసమితి ఆధ్వర్యంలో ఉద్యమకారుడు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా తెలంగాణ యూత్ డే సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు రవాణా శాఖ మంత్రి Ponnam Prabhakar, MLA Kunamneni Sambasivarao, MLC professor Kodandaram తదితరులు పాల్గొన్నారు. న్యాయ ప్రక్రియలో కొత్త చట్టాలు గొప్ప ముందడుగు అంటున్న మోదీ. వీటితో పౌరులకు సత్వర న్యాయం అంటున్న ప్రధాని మోదీ. కొత్త చట్టాలతో పౌరులకు సత్వర న్యాయం చేకూరుతుందని, న్యాయ ప్రక్రియలో ఇదొక గొప్ప ముందడుగు అని ప్రధాని మోదీ అన్నారు. ఇవి పౌరుల హక్కులను పరిరక్షిస్తున్నాయని పేర్కొన్నారు. దేశంలోనే కొత్త చట్టాలు 100% అమలవుతున్న మొదటి అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా చండీగఢ్ నిలిచింది. ఈ సందర్భంగా మంగళవారం చండీగఢ్లో నిర్వహించిన కార్యక్రమంలో ప్రధాని మోదీ మాట్లాడారు. వలసవాదుల కాలం నాటి చట్టాల స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరికత సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాలను తీసుకొచ్చాం. రాజ్యాంగ లక్ష్యాలను నెరవేర్చడంలో ఇదొక ముందడుగు. బ్రిటిష్ కాలంలో మొదట ఐపీసీ, తర్వాత ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్, సిఆర్పిసి చట్టాలను తీసుకొచ్చారు. మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆ చట్టాలు అలాగే కొనసాగాయి. కాలానికి అనుగుణంగా కొన్ని మార్పులు చేర్పులు చేసినప్పటికీ అవి వలసవాద కాలం నాటి చట్టాలుగానే మిగిలిపోయాయి. అందుకే వాటికి మేము స్వస్తి పలికాం. మన న్యాయ ప్రక్రియ పారదర్శకంగా, సులభంగా ఉండేలాగా కొత్త చట్టాలు తెచ్చాం. ఇప్పుడు సైబర్ క్రైమ్ లాంటి నేరాల్లోనూ బాధితులకు సత్వర న్యాయం చేకూరేలా చట్టాలను రూపొందించాం అని మోదీ చెప్పారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జీలకు కృతజ్ఞతలు తెలిపారు. ఏడవ రోజు సజావుగా పార్లమెంట్లో ప్రతిష్టంభనకు తెర మొదలైన చర్చలు. ఉభయ సభల్లో స్వల్ప ఆందోళనలు, వాకౌట్ల మధ్య సాగిన సమావేశాలు. పార్లమెంటు ఉభయ సభల్లో వారం రోజులుగా నెలకొన్న ప్రతిష్టంభనకు ఎట్టకేలకు తెరపడింది. మంగళవారం ఏడవ రోజున సమావేశాలు స్వల్ప వాగ్వాదాలు, వాకౌట్ల మధ్య దాదాపు సజావుగా సాగాయి. రాజ్యాంగానికి 75 ఏండ్లు అయిన సందర్భంగా ప్రత్యేక చర్చ చేపట్టాలన్న ప్రతిపక్షాల డిమాండ్కు కేంద్ర ప్రభుత్వం సభ సజావుగా సాగేందుకు సహకరిస్తామని ప్రతిపక్షాలు సోమవారం అంగీకారానికి వచ్చిన నేపథ్యంలో మంగళవారం లోక్సభలో క్వశ్చన్ అవర్ 0 అవర్లో పెద్దగా ఆటంకాలు లేకుండా కొనసాగాయి. ఉపాధి హామీ నిధులు, యూపీలోని సంబాల్లో అల్లర్లు తదితర అంశాలపై లోక్సభలో ప్రతిపక్ష సభ్యులు ప్రశ్నలు అడిగారు. ముందుగా ఆదాని వ్యవహారంపై సంబాల్ అల్లర్ల చర్చించాలంటూ ప్రతిపక్ష సభ్యులు నినాదాలతో సభ మొదలైన కొద్దిసేపటికి సభ్యులు సైలెంట్ అయిపోయారు. తద్వారా పార్లమెంటు సజావుగా జాగింది అంటూ ఒక న్యూస్. 2 బిల్లులు ఆమోదం. పార్లమెంటు ఉభయ సభల్లో 2 బిల్లులు ఆమోదం పొందాయి. రాజ్యసభలో చమురు క్షేత్రాల నియంత్రణ అభివృద్ధి సవరణ బిల్లు, లోక్సభలో బ్యాంకింగ్ల సవరణ బిల్లును ఆమోదించారు. రాజ్యసభలో చమురు క్షేత్రాల సవరణ బిల్లును కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి ప్రవేశపెట్టారు. ఈ బిల్లుపై చర్చ అనంతరం మూజువాని ఓటుతో ఆమోదించారు అంటూ ఇంకొక న్యూస్. మహిళా సంక్షేమానికి పెద్దపీట, లబ్ధిదారులకు చెక్కు అందజేస్తున్న మంత్రి శ్రీధర్బాబు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మహిళలకు సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారని, గతంలోనూ ఇదే ఒరవడిని కొనసాగించామని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. మంగళవారం మంథని పట్టణంలోని బతుకమ్మ చౌరస్తాలో ఇందిరా మహిళా శక్తి పథకం కింద మంజూరైన కుట్టు మిషన్, టైలరింగ్, మిల్క్ పార్లర్, కిరాణం షాపులను ఆయన ప్రారంభించారు. అనంతరం మున్సిపల్ ఆఫీసులో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవాలకు హాజరయ్యారు. మెప్మా ఆధ్వర్యంలో బ్యాంకు లింకేజ్ ద్వారా 18 సంఘాలకు మంజూరైన 2.40 కోట్ల PM Svanidhi ద్వారా మంజూరైన చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే దిశగా కొనసాగుతుందన్నారు. ఆయన వెంట మున్సిపల్ చైర్మన్ రమాదేవితో పాటు తదితరులు పాల్గొన్నారు. ఈ చిత్రంలో మనం చూడొచ్చు. కొత్త ప్రాజెక్టులతో రామగుండంలో వెలుగులు అంటున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్. గత పాలకుల నిర్లక్ష్యంతో చీకట్లు నిండిన రామగుండంలో కొత్త విద్యుత్తు ప్రాజెక్టుల నిర్మాణంలో వెలుగులు నింపే ప్రయత్నం చేస్తున్నామని ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. ప్రజా పాలన విజయోత్సవాల్లో భాగంగా రామగుండం బల్దియాలో మంగళవారం అర్బన్ డేను ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబు సహకారంతో కృషి చేస్తున్నట్లు చెప్పారు. త్వరలో ఎన్టీపీసీలో ప్రారంభం కానున్న 3 800 మెగావాట్ల యూనిట్లతో పాటు స్వశక్తి మహిళా సంఘాల ద్వారా సోలార్ ప్లాంట్లను కూడా ఏర్పాటు చేయించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా స్వశక్తి మహిళా సంఘాలకు మంజూరైన చెక్కులను పంపిణీ చేశారు. మేయర్ బంగి అనిల్ కుమార్, స్వామి రాజేష్, సుజాత ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.